రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్మెట్ బాట సింగారం రైతు సేవా సహకార సంఘం 57వ సర్వసభ్య సమావేశం సంఘం ఆవరణంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సంఘం అధ్యక్షులు కొత్తపల్లి జైపాల్ రెడ్డి అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి హాజరయ్యారు. మరియు సంఘం డైరెక్టర్లు, సంఘం మేనేజర్ జక్కుల ఐలేష్, సంఘం అధికారులు, సిబ్బంది, భారీ సంఖ్యలో రైతులు, సభ్యులు హాజరయ్యారు. సంఘం అధ్యక్షులు కొత్తపల్లి జైపాల్ రెడ్డి మరియు సంఘం మేనేజర్ జక్కుల ఐలేష్ వార్షిక నివేదికలను చదివి వినిపించారు. సంఘం సభ్యులు అడిగిన ప్రశ్నలకు సానుకూలంగా సమాధానం ఇచ్చిన సంఘం అధ్యక్షులు, సంఘం మేనేజర్. ఈ సందర్భంగా సంఘ అధ్యక్షులు కొత్తపల్లి జైపాల్ రెడ్డి మాట్లాడుతూ తాను ఉన్నంతకాలం రైతుల ఉన్నతికి పాటుపడతానని, తనకు అందరి సహకారం ఉండాలని కోరారు. అనంతరం మీడియా సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల పక్షపాతి అని, రైతుల సంక్షేమానికి ఎల్లవేళలా కట్టుబడి ఉంటుందని, తన వంతుగా రైతుల ఉన్నతికి ఎల్లవేళలా పాటుపడతానని అన్నారు.
అదేవిధంగా గోపాల్ రెడ్డి అని మన సంఘంలో పనిచేసినటువంటి వ్యక్తి కూడా మరణించడం జరిగింది కాబట్టి వాళ్ళకు ఒక నిమిషం మౌనం పాటిద్దాం. మరియు సంఘంలో ప్రతినిత్యం మరియు సంఘంలో సహకారం అందిస్తున్న ప్రముఖులందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మన సంఘంలో అన్ని విధాలా సహకరిస్తున్న స్థానిక శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులకు మరియు జిల్లా ప్రజా పరిషత్ మాజీ అధ్యక్షులకు, మాజీ మండల అధ్యక్షులకు, మాజీ మున్సిపల్ అధ్యక్షులకు, మాజీ జెడ్పీటీసీ సభ్యులకు, మాజీ అధ్యక్షులకు, మాజీ పాలకవర్గ సభ్యులకు, వివిధ గ్రామాల మాజీ సర్పంచులకు, మండల ప్రాదేశిక మాజీ సభ్యులకు, మాజీ కౌన్సిలర్లకు, సహకార శాఖ అధికారులకు, రెవెన్యూ శాఖ అధికారులకు, పోలీస్ శాఖ అధికారులకు, వ్యవసాయ శాఖ అధికారులకు, ఆర్థిక బ్యాంక్ అధికారులకు, సంఘ ఖాతాదారులు మేము గతం కంటే ఎక్కువ మొత్తంలో రుణాలు అందించుతున్నాము. రుణ పరిమితిని 15 లక్షలకు పెంచడం, సంఘ సభ్యులకు స్కేల్ ఫైనాన్స్ ప్రకారము పంట రుణాలు మంజూరు చేసి బడ్వాడా చేస్తున్నాము. అంబర్పేట బ్రాంచి అందు కొత్తగా కంప్యూటరీకరణ మరియు పాస్బుక్ ప్రింటింగ్ వసతి కల్పించడమైనది. ఇంకా
సర్వసభ్య సమావేశంలో మా ఆహ్వానంను మన్నించి విచ్చేసిన గౌరవనీయులైన సంఘ సభ్యులకు, ప్రజాప్రతినిధులకు, ఆర్థిక బ్యాంకు ప్రతినిధులకు, అతిథులకు మా హృదయపూర్వక స్వాగతం, సుస్వాగతం.
సహకార చట్టం సవరణ ప్రకారం భూమి కలిగిన వారు ఓటరుగాను ఉందురు. ప్లాట్లు, సేలీడు మరియు ఇంటి విలువ పేపర్ పెట్టి రుణం పొందిన వారికి వాటదానం ఎంత ఉన్నప్పటికీ ఓటు హక్కు ఉండదు. అదేవిధంగా ఓటు హక్కు కలిగి ఉన్న వారు కూడా రుణము తీసుకొని కిస్తులు సకాలంలో చెల్లించని ఎడల కూడా ఓటు హక్కు వినియోగించడానికి అనర్హులు కాగలరు. కావున గౌరవ సభ్యులు ఇట్టి విషయంలో గమనించకోరుతాము. సంఘ
ఎవరు సైన్ చేస్తుండ్రు, మరి వాళ్ళ పేర్లు కూడా చెప్తే బాగుంటుంది. అదేవిధంగా చిన్న చిన్నగా సార్ రైతులకు చాలా ఇబ్బందులు జరుగుతున్నాయి. మరి లోన్లు సరైన టైంలో వేయలేకపోతున్నారు. ఆ ఎందు గురించి అనేది మనకు తెలియాలి. ఇలా రాసిరు, అటు రానా ఇటు మాట్లాడినా.
మాట్లాడు క్రాప్ లోన్స్ పాస్బుక్లు పెట్టి ఎకరానికి 1,00,000 రూపాయలు తీసుకున్న రైతులు అమౌంట్ అది ఏది అది పాలకవర్గం ఆమోదం లేకుండా రైతులు వస్తారు, రిలీజ్ చేస్తాము, మళ్ళీ పాలకవర్గం ఆమోదం తీసుకుంటాము. అది పంట అప్పులు ఓన్లీ. అది కూడా ఒకసారి తీసుకున్నావు 1,00,000, మళ్ళీ కట్టేసినావు. అది చాలామంది అదంతా కలిసి 2,82,00,000. సెకండ్ వన్ అన్న మధ్యకాలిక రుణాలు. వీటికి వచ్చేసరికి ఏం జరుగుతుందంటే ఈ 51 కోటి రుణానికి ఖచ్చితంగా పాలకవర్గం
కావాలంటే అది అవసరం. కానీ కాకపోతే ఈ నువ్వు అన్నట్టు పేరుకపోయినాయి కాబట్టి ఇప్పుడు మీరు అన్నట్టుగా మా వ్యవసాయ రుణాలు ఏమున్నా కూడా భూములు ఉన్న వాళ్ళకి ఇస్తేనే మంచిగా ఉంటుంది అనేది మా అభిప్రాయం కూడా ఉంది.
దాని ప్రకారం మరి తీర్మానం చేయండి.
దానివల్ల మేము ఎంసీ మీటింగ్లో తీర్మానం అంత సభ్యులం అందరం కలిసి కూర్చొని మాట్లాడతాం.
అరే సర్వసభ సమావేశం చేసింది మీరు ఎంసీలో చేసుకోవాలి,
సరే, ఇందులో వచ్చింది కూడా మీరు రికార్డ్ చేస్తారు. ఇప్పుడు ఎంసీ మీటింగ్లో కూడా మేము డిస్కషన్ చేస్తాం.
చేయండి. ఎందుకంటే 5 సంవత్సరాలు.
అవి తప్పకుండా మేమే పాలకవర్గ తీర్మానం చేసి నోటీసులు పంపించడం అంతా జరిగింది. అంతా కూడా మీకు తెలుసు. అవి ఏవి కూడా వదిలిపెట్టాము, అన్నిటి కూడా రికవరీ చేస్తాం.
ఆయన ఇటువంటి మాట చేసింది నిజమా కాదా? ఒక మాట అన్నందుకు ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ ఊళ్ళ పెద్ద మనుషులుగా చెలమని అవుతూ ఒక నలుగురు చెప్పాల్సిన పెద్ద మనుషులు నేను చెయ్యలేదు అనే మాట చెప్పకుండా వాళ్ళ అధికారాన్ని వినియోగించుకోవడం.
కలెక్టర్ అనే డైరెక్టర్ మాకు కలెక్టర్ సంతకం పెడితే ఇస్తాం, లేకపోతే ఏమంటారు?
ఈడ ఒకటి మీరు ఒకటి వినాలే, ఈడ ఒక యాక్ట్ ఉంది, బైలా ఉంది, ఒక చైర్మన్ ఉంటాడు.
అవును సార్.
చైర్మన్ ఈడ కొన్ని అధికారాలు ఉంటాయి, అధికారానుసారం ఈడ సీఈఓ పనిచేస్తాడు. ఆయన ఆదేశానుసారం చేస్తే కూడా.
గౌరవ పెద్దలు మన స్థానిక శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి ఉదయపూర్వక కృతజ్ఞతలు. అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి market committee chairman, vice chairman, మా పాలకవర్గ సభ్యులు, ముందు ఉన్నటువంటి రైతులందరికీ మరొకసారి ఆ యొక్క ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నాకు మన రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత 2 లక్షల రుణమాఫీ ఇంకా మన సొసైటీకి ఇంకా రావాల్సింది ఉందన్నది, అది కూడా ఇప్పేవాల్సిందిగా కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు సహకరిస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. దాదాపుగా నేను వచ్చి అయితే ఒక 3 నెలలు అవుతుంది. 3 నెలల సమయంలో ఎవరికి కూడా నాకు తెలిసి నా దృష్టికి వచ్చినటువంటి క్రాప్ లోన్లు కానీ ఏవైతే చిన్న చిన్న లోన్లు ఏవైతే ఉన్నాయో ఎంటీ లోన్లు పక్కకు పెట్టి మిగతా అన్ని క్లియర్ చేయించడం జరిగింది. నేను నా అవసరం నాకు సంబంధించి కూడా నేను ఒక 50-60 లక్షల రూపాయలు డిపాజిట్ కూడా చేయించి కూడా ఏ రైతుకు ఇబ్బంది జరగవద్దనే నా ఉద్దేశంతోనే నేను పనిచేయడం జరుగుతూ ఉంది. ఇంకా నాకు పూర్తి సమయం 5 సంవత్సరాలు కాదు, నాకు ఇచ్చింది 3 నెలలే. ఇంకా కూడా నేను చేయలేనటువంటి ఏమున్నా కూడా ఎమ్మెల్యే గారి సహకారంతో, ప్రభుత్వం సహకారంతో, మీ అందరి సహాయ సహకారాలతో మన సొసైటీని ముందుకు తీసుకుపోదాం. సొసైటీ అనేది నాది నీది కాదు, మన అందరిది. ఈ బాటసింగారం కోఆపరేటివ్ బ్యాంక్ సొసైటీకి మంచి పేరు ఉంది చుట్టుపక్కల ప్రాంతాలలో. మన ఎమ్మెల్యే గారు కూడా తుర్కయంజాల రైతు సేవా సహకార సంఘం అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అనుభవం ఉంది. అతని యొక్క సేవలు, అతని యొక్క అతనితో కావాల్సినటువంటి పనులు మనం చేయించుకున్నట్టయితే మన సొసైటీని ఇంకా ముందుకు తీసుకుపోవచ్చు. దాదాపు 70-80 కోట్ల రూపాయల టర్నోవర్ ఉన్నటువంటి సొసైటీ ఎందుకు అయ్యింది అంటే గత పాలక వర్గం చేసినటువంటి కొన్ని తప్పిదాల వల్లనే అది జరిగిందనేది మీకు తెలుసు, మాకు కూడా తెలుసు.
మహేంద్రన్న పైకి రన్నా,
అప్పుడున్నటువంటి ఎంటీ లోన్స్ ఏమన్నా చిన్న చిన్న ప్లాట్ల మీద 100-150 గజాల ప్లాట్ల మీద ఇచ్చి ఉండే విధంగా ఈ 3 నెలలు 6 నెలలు గత 10-15 సంవత్సరాలు కాకుండా ఈ 3 నెలలు గుర్తుండే విధంగా మీరు ఏ సలహా సూచనలు ఇచ్చినా దాన్ని నేను ముందుకు తీసుకెళ్తానని సభాముఖంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
పైకి రా.
Thank you.
Jaipal Reddy గారు, సంఘ సభ్యులైనటువంటి సంఘ డైరెక్టర్లు చాలామంది ఉన్నారు. మల్లమ్మ గారు, నరసమ్మ గారు, యాదిరెడ్డి గారు, బాలరెడ్డి గారు, ఐలేష్ గారు, వేదిక మీద ఉన్న మార్కెట్ కమిటీ చైర్మన్ మసూద్ రెడ్డి గారు, జెడ్పీటీసీ ఎక్స్ జెడ్పీటీసీ దాసు గారు, ఇంకా వైస్ చైర్మన్ భాస్కర్ గారు, వేదిక ఇక్కడ విచ్చేసినటువంటి రైతు పెద్దలందరికీ, ప్రెస్ మిత్రులకు అందరికీ ముందుగా నా నమస్కారం. ఈరోజు రైతు సేవా సహకార సంఘము అంటేనే రైతులకు అందరం ఈ సంఘం పనిచేయాల్సినటువంటి, ఈ సంఘానికి కావలసిన రైతాంగానికి, ఇందులో ఉన్న సభ్యులకు సేవ చేయడానికి మనం ఎన్నుకున్నటువంటి పాలక వర్గం. ఈ పాలక వర్గం అందరం సమానమైనటువంటి సభ్యులమే. నేను కూడా అప్పుడు బాట సింగారం రైతు సేవా సహకారం, తుర్కయంజాల్ రైతు సేవా సహకార సంఘం, Central Bank of India cooperative system కాకుండా సెంట్రల్ బ్యాంక్ ద్వారా ఫైనాన్స్ చేసి మన గ్రామీణ ప్రాంతాల్లో ఉండే రైతాంగానికి డబ్బులు అందించడానికి ఏర్పాటు చేసినటువంటి బ్యాంకులు ఈ బ్యాంకులు. ఆనాడు మనకు, నేను ఆ రోజు కూడా సర్పంచ్గా ఉన్నా, ఆనాడు మనకు ప్రభాకర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి ఆయన హోమ్ మినిస్టర్గా ఇక్కడ ఉన్నప్పుడు మన ప్రాంత రైతులకు కోఆపరేటివ్ బ్యాంక్ సిస్టంలో ఉంటే అందరికీ సరి అయిన డబ్బు అందదు, కమర్షియల్గా చేయడానికి వీల్లేదు అని ఆ రోజు ప్రభాకర్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేగా తెచ్చి మనకు సెంట్రల్ బ్యాంకుల ద్వారా ఫైనాన్స్ చేయించిన రోజులని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. నాకు ఏ రాజకీయ పార్టీతోని కోపం లేదు, ఎవరితోని నాకు పగ లేదు, ఎవరితో నాకు పంచాయతీ కూడా లేదు. అందరు ఎవరు కలిసినా నేను ప్రేమతోనే మాట్లాడతా. నాకు ఓటు వేయని వేయకపోని వాళ్ళు మన వాళ్ళు అనుకుంటా. కానీ మన గ్రామాల అభివృద్ధి కావాలంటే ఆ నిర్ణయం మీరు అంతా గ్రామ పెద్దలు ఇక్కడ చాలా మంది ఉన్నారు, మీరే నిర్ణయం తీసుకోమని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. ఏది ఏమంటున్నా నమస్కారం. అధిక వడ్డీ వేస్తున్నారు, అవి డైరీలనే కాదు మిగతా వాటి మీద కూడా నెక్స్ట్ సారి చేద్దాం. ఈసారి డైరీ మట్టుకు చేస్తున్నారు, మిగతా దాని గురించి మళ్ళీ మీటింగ్ కల్లా నేను ఆలోచించి ఒక నిర్ణయం తీసుకొని అలా కూడా న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తా అని చెప్పి 5 సంవత్సరాల కంటే ముందున్నటువంటి డైరీవే కాదు అన్నీ కూడా తీసుకున్నామని చెప్తున్నారు. ఇది మన అందరికీ మంచిది. ఇది మీరు వెంటనే ఇది చెల్లించుకుంటే అందరికి ఇష్టమేనా? ఎవరైనా ఆబ్జెక్షన్ ఉండమ్మా, నీతో మాట్లాడుకునే సమావేశంలో మా రైతు సోదరులు, మా బ్యాంక్ చైర్మన్, మా బ్యాంక్ డైరెక్టర్లు అందరూ కూడా పాల్గొని ఒక మంచి నిర్ణయం తీసుకున్నారు. రైతుల పక్షాన ఏ నిర్ణయం తీసుకున్నా ఈ సొసైటీకి, ఈ సొసైటీలో ఉండే సభ్యులకు అందరికీ కూడా మంచి జరగాలనేటువంటి ఆలోచన. గడిచిన కొన్ని సంవత్సరాల నుంచి ఇటు బాటసింగారం రైతు సేవా సహకార సంఘం కానీ, అటు తుర్కయంజాల రైతు సేవా సహకార సంఘం కానీ బ్రహ్మాండంగా రైతాంగం సేవలో ఉంది. కానీ అక్కడక్కడ చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినప్పుడు కొన్ని గట్టి నిర్ణయాలు తీసుకోక నాకు కూడా తప్పదు కాబట్టి కొన్ని నిర్ణయాలు తీసుకున్నా నేను. ఆ నిర్ణయాల వల్ల కొంతమందికి ఇబ్బంది జరిగి ఉండొచ్చు. ఒక్కరికి జరిగితే నాకు ఇబ్బంది లేదు. వేలాది మంది రైతులు ఉన్నటువంటి సొసైటీలో అందరికీ జరిగినప్పుడు తప్పకుండా ప్రభుత్వ పక్షాన ఒక శాసనసభ్యునిగా నేను నిర్ణయం తీసుకుంటాను. అలాంటి నిర్ణయం తీసుకున్న బాటసింగారంలో కాబట్టి అది రైతుల యొక్క మేలు కోసమే తీసుకున్న తప్ప నా స్వార్థం ఏమి ఉండదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. ఏది ఏమైనా రైతుల యొక్క సేవా కార్యక్రమంలో ఈ బ్యాంకులు ఎప్పుడు కూడా ఉండాలి. నేను కూడా గతంలో రైతు సేవా సహకార సంఘం తుర్కయంజాల్ బ్యాంకులో 1987 నుంచి 93 వరకు చైర్మన్గా ఉన్నా. అందుకే ఇవన్నీ కూడా నాకు తెలుసు, చట్టం తెలుసు, ఏం చేయాలో తెలుసు, రైతులకు ఎట్లా మనము సేవ చేయాలో కూడా నేను ఆలోచిస్తుంటాను. అందులో భాగమే ఇది. అందుకే ఈరోజు నేను ఈ సేవా సహకార సంఘం మీటింగ్కు రావడం జరిగింది.
అలానే ఉండాలి ఒక్కసారి.